Konijerla మండలం లాలాపురం గ్రామం సమీపంలోని వరి పంటలను బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా నాయకులు నరికుల్లా వెంకటేశ్వర్లు, చింతా నిప్పు రామారావు, బొర్రా శ్రీనివాసరావు పరిశీలించారు. తుఫాన్ ప్రభావంతో పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయని వారు తెలిపారు. వ్యవసాయ అధికారులు వెంటనే సర్వే నిర్వహించి రైతులకు నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు. వేలాది ఎకరాల్లో సాగు చేసిన వరి, పత్తి, మొక్కజొన్న, మిరప పంటలు తుఫాన్ కారణంగా పూర్తిగా నాశనమయ్యాయని పేర్కొన్నారు.
లేదు. ఈ రైతు ప్రభుత్వాన్ని చెప్పుకునే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆల్రెడీగా కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఫసల్ బీమా యోజన పథకం కావాలని, ప్రతి ఒక్క రైతు ఫసల్ బీమా యోజన పథకం ఉంటేనే రైతులు అకాల వర్షం వల్ల కానీ ఇంకేదైనా ఉన్న ప్రాబ్లం ఉన్నా కానీ రైతులు అన్యాయం కాకుండా మన నరేంద్ర మోడీ గారు ఫసల్ బీమా యోజన పథకం పెట్టారు. కానీ అది ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని కనీసం పెడచెవిన పెట్టి ఈ ఫసల్ బీమా యోజన పథకం రావటం వల్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరు రాదు, అదే బీజేపీకి, అదే నరేంద్ర మోడీ గారికి పేరు వస్తుందనే ఉద్దేశంతో ఈ ఫసల్ బీమా యోజన పథకాన్ని పక్కన పెట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రైతుల్ని అన్యాయంగా అన్యాయంగా నడ్డి విరుస్తుంది. ఈ భారతీయ జనతా పార్టీ తరఫున ప్రతి ఒక్క రైతుకి ఫసల్ బీమా యోజన పథకం చెందాలని మేము డిమాండ్ చేస్తున్నాం.